బుయ్యవని కొన్ని పెట్రోల్ బంకులో పోగానే ఇంజన్ ఆఫ్ చేయరు సార్ అని చెప్తుంటారు ఆ బంకులోళ్ళు. బండ్ల మీదకి వెళ్ళి కూడా దిగమంటారు. ఏహే మాకు అని తెలుస్తుంది అని కొందరు పెడచెవిన పెడతారు. అసొంటోళ్ళు ఉంటారని ఇంజన్ ఆఫ్ చేస్తేనే కానీ పెట్రోలే కానీ డీజిలే కానీ పోయాం సార్ అని సాఫ్ సీదా చెప్పేస్తుంటారు. అప్పుడే పెట్రోల్ కొడతారు. ఏ గవన్నీ సుద్దులద్దా పెట్రోల్ కొట్టవా అని కొందరు బయసు పెట్టుకుంటారు కూడా వాళ్ళతోటి. వాళ్ళు ఎందుకు అట్లా దిగమంటారంటే ఇగో గిసొంటివి అవుతాయని. ఇది రాజస్థాన్ జలౌర్ అనే ఊర్లో ఉన్న పెట్రోల్ బంకు. ఒక ఆయన మంచిగా బంకుకు వచ్చి బండిలో పెట్రోల్ కొట్టిస్తున్నాడు. ఇంజన్ చాలు చేసే ఉన్నది, హెడ్ లైట్లు ఆన్లోనే ఉన్నాయి. ఆయనతో ఏనో చిన్నగా నిప్పు అంటుకొని బండి అంతా బగబగ మంటలు అంటుకున్నాయి ఇట్లా. ఇక బండి మీద ఉన్న మనిషి చూడుర్రి, బండి అంతా కాలబడుతున్న కేఫులో కూర్చున్నంత నిమ్మలంగా ఉన్నాడు కానీ లేవనైతే లేస్తలేడు దాని మీదకెళ్ళి. అరే ప్రాణమే పోతుంటే చెవు పోవులకు ఏడిచినట్టు మంటలు అంటుకుంటుంటే మనిషే పోతాడు అనుకుంటే ఈయనేమో బండితోటి నేను కూడా తలగబడతా అన్నట్టే కూర్చున్నాడు ఆడ. నయం ఆ పెట్రోల్ బంకులో పనిచేసేటోళ్ళు బాగా హుషారున్నారు, జల్దీ పోయి పంప్ ఆఫ్ చేసిర్రు, ఫైర్ ఎక్స్టింగ్విషర్ తోటి మంటలంతా ఆర్పుకొచ్చిర్రు. అందుకే పెట్రోల్ బంకులో పోయినప్పుడు బండిలో ఇంజన్ ఆఫ్ చేయమని చెప్తుంటారు అందరూ. ఇది వినక మనకేమైతుందిలే అని కొంతమంది నిర్లక్ష్యంగా ఉంటారు. మరి ఎప్పుడు ఎట్లా అయ్యేది తెలియదు కాబట్టి బంకులో పోయినప్పుడు భద్రత రూల్స్ పాటించాలని అంటున్నారు ఈ వీడియో చూసిన నెటిజన్లు.